కాబట్టి అబ్రాము, మనము బంధువులము గనుక నాకు నీకును, నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకును కలహం ఉండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. చూడండి ఈ మాట, నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళుదునని లోతుతో చెప్పాను. ఎంత విశాలమైన హృదయం అండి ప్రియులారా. ఒక వ్యక్తి దేవునికి స్నేహితుడిగా పిలువబడాలి అనగా ఎంత విశాలమైన హృదయం కలిగి ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అనేక పర్యాయాలు మన యొక్క జీవితాలలో సంకుచిత బుద్ధి కలిగి ఉంటామండి. మనకంటే ఇంకెవరికైనా మంచి పేరు వస్తే మనం ఓర్వలేము. మనకంటే ఇతరులు ఆ వ్యక్తిని పొగుడుతూ ఉంటే మనము ఓర్వలేము. మనకంటే తన స్థితి, తన సంపన్నత కొంచెం ఎక్కువగా ఉంటే మనం ఓర్వలేము. ప్రియులరా, అబ్రహాం యొక్క మనస్సును మనము కలిగి ఉందాం. అబ్రహాం యొక్క విశాలమైన స్థితిని మనము కలిగి ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, అబ్రహాం యొక్క జీవితంలో మనం చూస్తామండి, దేవుడు అబ్రహామును దీవించిన విధానాన్ని చూసినట్లయితే అనేక పర్యాయాలు నాకు ఆశ్చర్యం కలుగుతుంది అండి. ఈ కారణాన్ని బట్టి దేవుడు అబ్రహామును ఎంతగానో దీవించాడు. అబ్రహాం యొక్క జీవితంలో తూచా తప్పని విధేయత, అబ్రహాం యొక్క జీవితంలో ఉన్న ప్రార్థనా బలిపీఠ అనుభవం, అబ్రహాం యొక్క జీవితంలో విశాలమైన హృదయం తన యొక్క జీవితంలో దేవునికి చేరువుగా చేసినట్టుగా గ్రహించాలి. దేవుని స్నేహితుడుగా పిలువబట్టడానికి ఆస్కారమైంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. అందుచేతనే దేవుడు అబ్రహామును ఎంతగానో దీవించాడు. ఆయన ఎవరికి రుణపడి ఉండేవాడు కాదు. ప్రియర్, నేను మనవి చేస్తున్నాను, ప్రియతమ్ముడు, దేవుని కొరకు కొద్దిగా పరిచర్య చేస్తే ఆ పరిచర్య రుణాన్ని ఆయన ఉంచుకునేవాడు కాదు. నా మాట వింటావా? నాలాంటి పరిచర్య చేసేవానికి నువ్వు కొద్దిగా సహాయం చేశావు అనుకో, నీ ప్రియ ప్రభు ఎన్ని రెట్లు నిన్ను దీవిస్తాడు. నీ వ్యక్తిగత జీవితంలో ఇప్పటికే అనుభవంలోనికి వచ్చి ఉండాలి. ఆ ప్రియ ప్రభు ఆయన అచ్చి ఉండేవాడు కాదు. అబ్రహామునకు మాత్రమే కాదు, మనందరికీ కూడా ఆయన అచ్చి ఉండేవాడు కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అబ్రహామును దేవుడు దీవిస్తున్నాడు అండి. ఏ రీతిగా అనగా, అబ్రహమా, నీ కనులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. నీవు చూచున్న ఈ దేశమంతటిని, దేవుని నామానికి స్తోత్రం, నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చెదను. నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసేదను. దేవుని నామానికి స్తోత్రం అండి. ఈనాడు ప్రపంచము దీవించబడటానికి ఒక వ్యక్తి కారణం. నా ప్రియతముడు, నా ప్రియ చెల్లెమ్మ, దేవుడు పక్షపాతి కాడు. అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు. అబ్రహామునకు చేసిన వాగ్దానాన్ని నేను ఆయా సమయాల్లో ఆలోచిస్తున్నప్పుడు నేను ఆశ్చర్యపోతాను అండి. అబ్రహాము సంతానాన్ని ఏ రీతిగా దీవిస్తాను అన్నాడు అనగా, భూమి మీద నుండి రేణులు వలె విస్తరింపచేస్తాను. ఇంకొక దీవెన మనం చూసినట్లయితే ఆది కాండము పదిహేనవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఐదవ వచనం, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రమును లెక్కించుటకు నీకు చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పాను. విన్నారా? కనుక భూమి అందుండు ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని నేను చేస్తాను. కనుక the geographical blessing, భౌగోళికమైన ఆశీర్వాదాన్ని దేవుడు దయచేశాడు అబ్రహామునకు. అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడమ్మా, నిన్ను కూడా దీవిస్తాడు బాబు. అంత మాత్రమే కాకుండా ఆకాశమందలి నక్షత్రాల వలె దీవిస్తాను అన్నాడు. The celestial blessing to Abraham. కాబట్టి తన యొక్క జీవితంలో ఆకాశముందుండు నక్షత్రాల వలె అబ్రహాము సంతానాన్ని దీవించాడు. నిన్ను కూడా దేవుడు దీవించాలని ఆశపడుతున్నాడు. అబ్రహాము దేవుని మాటకు విధేయుడైన రీతిగా నీవు విధేయుడవు, విధేయురాలు అవుతావా? తూచా తప్పని విధేయత నీ జీవితంలో అలవర్చుకుంటావా? అబ్రహాము ప్రార్థన చేసిన రీతిగా అబ్రహాము తన యొక్క ఇంటిలో తన గుడారంలో యెహోవా కొరకు ప్రార్థనా బలిపీఠం కట్టిన రీతిగా నీ యొక్క జీవితంలో ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటావా? అబ్రహాము తన యొక్క బంధువుల పట్ల, తన తోటివారి పట్ల విశాల హృదయాన్ని కనబర్చిన రీతిగా అటువంటి విశాల హృదయాన్ని కనబరుస్తావా? అబ్రహామును ప్రేమించిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అబ్రహాము గూర్చి చెప్పిన దేవుడు అబ్రహాము నా స్నేహితుడు అన్న రీతిగా నిన్ను నన్ను కూడా తన స్నేహితులుగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఉన్న పాటున, ఉన్న చోటున అబ్రహాం యొక్క లక్షణాలు నా జీవితంలో కలుగు చేయనట్లుగా కృప చూపించుము నాయనా అని ప్రార్థన చేయమని అట్టి కృపా తీర్మానాలు ఈ రాత్రి వాక్యం విన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.